పాల్ రోజ్ లింగాక్షరి పూలు. ఎరుపు రంగు లింగాక్షరి పూలు. ఎర్ర ముద్ద దాసాని. పాల్ రోజ్ రంగులో ఉన్న నూరు వరహాలు. ఇది చెట్టు. ఈ దాసాని చెట్ల గురించి నేను ఫస్ట్ సెకండ్ వీడియోస్లో అయితే పెట్టున్నాను. ఇదోండి ఈ చెట్టు, ఎరుపు రంగు నూరు వరహాలు. ఈ చెట్లలో ఇంకా బాగా పూలు అయితే పూస్తున్నాయి. నిన్నైతే కోసేసాం. ఇది కూడా దాసాని చెట్టే, కాకపోతే మొన్నే వేసింది. ఈ దాసాని చెట్టు అయితే మీ ఇంట్లో ఉండే ఉండాలి, అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఈ చెట్టు గురించి. మా గార్డెన్ ఇంకో సైడ్ చూద్దామా. ఈ చెట్టునైతే కొమ్మని తెచ్చి వేసాము, అంటు కట్టారు. రోజా చెట్లు. మల్లి చెట్టుకంతా ఆకులు దూసేస్తుంది. ఇదోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe.